ఎలాంటి మసాలాలు యాడ్ చేయకుండా అప్పటికప్పుడు ఎండు కొబ్బరి ఉంటే ఒక్కటి ఉంటే చాలండి. ఎండు కొబ్బరి అదే మనము పూజ చేస్తాం కదా, ఎండు కొబ్బరి చాలా ఉన్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. నేనైతే భయపడ్డాను, కూరగాయలు ఏమీ లేవు, జస్ట్ పావు కేజీ వంకాయ మాత్రమే ఉంది, ఏం చేయాలా అనేసి అయితే ఆలోచించాను. మసాలాలు ఏమి యాడ్ చేయకూడదు అని అనుకున్నాను. మొత్తం మీద అయితే సూపర్ అంటే సూపర్ అండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అసలు, ఎమ్మీ ఎమ్మీగా ఉందండి వేడి వేడి అన్నంలోకి అయితే. నేనైతే ఫస్ట్ వంకాయ ముక్కల్ని అయితే కొంచెం డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకున్నాను. వంకాయ ముక్కల్ని ఏంటంటే చిన్న చిన్న ముక్కల్లాగా కాకుండా మధ్యలోకి 4 ఘాట్లు పెట్టుకొని అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. అంటే ఆయిల్ అంటే మరీ ఎక్కువ కాదు, తగినంత, ఓకేనా. ఇందులోకి కావాల్సినది ఏంటంటే స్టఫ్ ఎండు కొబ్బరి అండ్ చింతపండు, పసుపు, అల్లము, కారము, ఉప్పు, ఈ మూడైతే వేసుకొని అయితే నేను మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను అన్నట్టు. దీనిలోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒకవేళ మీరు కొత్తిమీర లాస్ట్కి వేసుకోండి. నేను ఇప్పుడైతే ఇందులో కొంచెం కరివేపాకును పసుపు అయితే యాడ్ చేశాను, ఇంకేం యాడ్ చేయలేదు. జీలకర్ర, అదే పోపు దినుసులు ఉంటాయి కదా, జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. ఎక్కువసేపు కాకుండా, ఎందుకంటే మళ్ళీ మనం ఆ మసాలా ఉంటుంది చూడండి, అది వేస్తే, అదే మసాలా అంటే మనం మిక్సీ పట్టింది ఉంటుంది చూడండి, వీటిని ఏంపాల్సిన అవసరం ఏమీ లేదండి. కొబ్బరిని కానీ ఏం ఏంపాల్సిన అవసరం లేదు. నేను కొంచెం జీడిపప్పులు కూడా వేసుకున్నానండి, కొంచెం గ్రేవీ కోసం బాగుంటుంది అనేసి అయితే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని అయితే మిక్సీ పట్టుకున్నాను. మంచిగా పైన అయితే ఇప్పుడు ఆయిల్ పేరుకుంటుంది. అది మసలేటప్పుడు అసలు మనకి ఆయిల్ అనేది అసలు ఎక్కడ కూడా కనిపించదండి, అంత బాగుంటుందండి చూడ్డానికైతే. అన్నంలోకైనా రోటీలోకైనా మీరు అప్పటిదప్పుడు మంచిగా ఇలా టేస్టీగా చేసుకొని తినండి. టైం లేనప్పుడు, లైక్ ఆఫీస్కి టైం అయినప్పుడు కానీ ఇలా 5-10 నిమిషాలలో అయిపోతుందండి. టేస్టీ వంట రెడీ అండి. అండ్ కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని తర్వాతకైతే లాస్ట్లో కొంచెం కసూరి మెంతి వేసుకోవాలండి. ఎందుకంటే ఇది అంటే వీలైతే మీరు కొంచెం జీలకర్ర మెంతుల పొడి జస్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి. నేనైతే జస్ట్ కసూరి మెంతి వేసుకొని అయితే ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకున్నాను. ఎందుకంటే అది కొంచెం పచ్చిదనం, అంటే ఈ కసూరి మెంతి తాలింపులో కూడా వేసుకోవచ్చులే, కానీ అంటే మనము ఇది వేరే టైప్ ఆఫ్లో చేస్తున్నాం కదా, అందుకే తాలింపులో వేయకుండా నేను లాస్ట్లో అయితే కసూరి మెంతి వేసి అయితే యాడ్ చేశానండి. చూడ్డానికైతే చాలా చక్కగా ముక్క అసలు అంటే మామూలుగా బ్లూ కలర్ వంకాయలు ఉంటాయి చూడండి, అవిటికన్నా ఇది చాలా టేస్ట్ ఉందండి.